నమస్కారం అండి. నేను ఇవాళ చేపల కూర చేస్తున్నా. దానికోసం ముందుగా ధనియాలు 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర. అదే ఏ గిన్నెలో అయితే చేస్తున్నానో ఇంకా మళ్ళీ సపరేట్గా ఫ్రై చేయకుండా దానిలోనే వేసి కొంచెం వెచ్చ చేశాను. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక ఉల్లిగడ్డ తీసుకున్న మీడియం సైజు. తర్వాత అల్లం వెల్లుల్లి కొంచెమే తీసుకున్నా, మరీ ఎక్కువైనా బాగుండదు, అందుకోసమే చేపల కూరలో కొంచెం వేస్తేనే బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. అది మొత్తం మెత్తగా పేస్ట్ చేసుకున్నా. తర్వాత ఒక 4-5 టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్నా. చేపల కూరకి ఎప్పుడైనా ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. తర్వాత కొంచెం మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని తర్వాత కరివేపాకు వేసుకుని ఆ మసాలా వేసుకున్నాను. చేపల కూరలో ఖచ్చితంగా ఇంగు వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత సరిపడినంత పసుపు వేసుకున్నాను. కొంచెం బాగా ఫ్రై చేయాలి ఆ మసాలాని. కొంచెం అది ఆయిల్ వదిలేంత వరకు చేయండి. ఉల్లిగడ్డ కొంచెం ఎక్స్ట్రా మిగిలింది, అందుకోసమే అవి కూడా వేసేసాను. యాక్చువల్గా అయితే అంత వేయాల్సి అది వేయరు, నేను ఊరికే మిగిలింది సైడ్కి అని చెప్పేసి వేసేసా.
తర్వాత ఒక 2-3 పచ్చిమిరపకాయ
ముక్కలు వేసుకున్నాను. ఆయిల్ వదిలేంత వరకు ఈ మసాలా బాగా ఫ్రై చేసుకోండి. ఒక చిన్న టమాటా వేసుకుంటున్నా, మీడియం సైజ్ది. టమాటా వేసినా వేయకపోయినా ఒకటే, చాలామంది వేయరు కూడా చేపల కూరలో. నేను ఊరికే వేసాను సూప్ కావాలని చెప్పేసి. తర్వాత చేప ముక్కలు మంచిగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు వేసేసాను. చేప ముక్కలు వేసాక ఇంకా కలపకూడదండి, అందుకోసమే ఊరికే పైన అట్లా వేసేసి సరిపడినంత ఉప్పు వేసేసి కారం సరిపడినంత వేసాను. కొంచెం ఎక్కువే వేసుకోండి, చేపల కూరలో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత చింతపండు ఒక నిమ్మకాయ సైజు కంటే కొంచెం ఎక్కువే తీసుకోండి. చింతపండు పులుసు వేసుకుంటేనే బాగుంటుంది చేపల కూరలో. సరిపడినంత, మరీ తక్కువ వేయకుండా కొంచెం ఎక్కువే వేసుకోండి. తర్వాత అది పులుసు పోసేసాను. పోసేసి ఇంకా మంచిగా మూత పెట్టేసా, కాసేపు ఉడుకుతుందని. ఇది చేప గుడ్డ అండి, అర్ధ కేజీ పైన గుడ్డే తేలింది చేప తీసుకుంటే. తర్వాత ఇట్లా ఉడుకుతూ ఉంది. ఇంకో పక్క గుడ్లు కూడా ఫ్రై చేసేస్తున్నా చేప గుడ్డుని. తర్వాత కొన్ని చేప ముక్కలేమో ఇట్లా ఫ్రై కోసమని అన్ని మసాలా పట్టించి పెట్టుకున్నాను, అది కూడా ఫ్రై చేసేస్తున్నా. ఒక అర్ధగంట పాటు ఇవి కూడా నాననిచ్చాను మసాలా పట్టించి. ఇది కూడా కావాలంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా రెసిపీ షేర్ చేస్తాను, చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత ఒక పక్క ఇది కూడా ఉడుకుతూ ఉంది, ఒక పక్క గుడ్డు ఫ్రై అయిపోయింది. తర్వాత ఫ్రై చేస్తూ ఉన్నా చేపల ఫ్రై. తర్వాత ఈ పక్క కూర కూడా అయిపోవచ్చింది, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఇంకేం వేయాల్సిన అవసరం లేదండి దీనిలో. ఆ మసాలా వేస్తాం కదా మనము, ఆనియన్స్ అవి, అదే సరిపోతుంది. ఇంకా వేరే ఎక్స్ట్రా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొత్తిమీర వేసేసుకుని అది కూర అయిపోయింది. నెక్స్ట్ ఈ ఫ్రై కూడా చేసేస్తున్నా ఆల్టర్నేట్గా, అన్నీ అయిపోతాయి ఒకదాని తర్వాత ఒకటని. మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇట్లా సర్వ్ చేసుకున్నా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా చేపల కూర చాలా రకాలుగా చేయొచ్చు, నెక్స్ట్ టైం అవి కూడా పోస్ట్ చేస్తాను. ఇది ఒక స్టైల్ అండి, ఇట్లా మసాలా వేసి చేసుకోవడం.
ఇంకా ముందు ముందు చేపల కూరలో ఇంకా ఒక 4-5 రకాలు ఉంటాయి ఎట్లా చేసుకోవడానికి, అవి కూడా ఇంకోసారి పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలా అంటే చాలా అద్భుతంగా కుదిరింది. Thank you.